Welcome to my YouTube channel Swathi Kaudinya. ఈ వీడియో ఏంటి అంటే, ఈ ఇయర్ వినాయక చవితికి నాకు ఇంట ఇంటికి రావడానికి కుదరలేదనమాట. సో సాటర్డే ఆర్ సండే పూజలో కూర్చుందామని చెప్పి అనుకుని ఉండే. ఇంకా నాకు ఫ్రైడే కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయినా ఇంటికి వచ్చే వరకు అరౌండ్ ఎంత కాదన్నా టెన్ టు లెవెన్ అవుతుంది అంతే. సో ట్వెల్వ్కే నాకు షిఫ్ట్ కాబట్టి లాగిన్ చేయొచ్చు అని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయి వచ్చేసినాను. ఇక్కడికి వచ్చే వరకు మేబీ టెన్ టెన్ అయింది అనుకుంటా అంతే. ఫ్రైడే వచ్చిన ఫ్రైడే లాగిన్ అయినా సాటర్డే వెళ్ళి సామాన్ తీసుకొని ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని సండే పూజలో కూర్చోవచ్చు అనేది ప్లాన్ ఉండే అనమాట. ఇక్కడ వచ్చేసేసి ఎవ్రీ ఇయర్ పూజలో కూర్చునేటప్పుడు ప్రసాదం దద్దోజనం అండ్ కీరా నేను చేస్తా. అండ్ మిగతావి పరమాన్నం ఇంకా పులిహోర ఇంకేమైనా చేయాలనుకుంటే అమ్మ చేస్తుంది అనమాట. కానీ ఈ ఇయర్ నాకు అస్సలు కాలేదు. జస్ట్ పండుకొనున్న లేచిన తర్వాత ఎందులోవి అందులో క్యాన్లో పెట్టు అని చెప్తే క్యాన్లో పెట్టేసేస్తున్నా. అండ్ దద్దోజనం నేను పోపు పెడదామని చెప్పి అనుకొని ఉండే అనమాట. ఇంకా నాకు వీడియో తీసుకునే ఆగంలో పోపు నేను ఏమంటారు దాన్ని మాడబెట్టేసేసిన, అంతా నల్లగా అయిపోయినాయి అనమాట. ఇంకా మా అమ్మ నన్ను ఏమనలేక ఇంకా అది దద్దోజనంలో కలపలేక దాన్ని తీసుకుపోయి డస్ట్బిన్లో పడేసేసింది. ఇంకా పూజకు అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత నేను రెడీ అయిపోతున్నా. నాకు ఈ మాయిశ్చరైజర్ డర్మటాలజిస్ట్ రికమెండ్ చేసినాడు అనమాట. One moisturizer and one sunscreen recommend చేసినారు. నేను యూజ్ చేసి sun screen and moisturizer replace చేసి ఇవి యూజ్ చేస్తున్నాను అనమాట. డైలీ మేబీ స్కిప్ చేస్తే మాయిశ్చరైజర్ స్కిప్ చేస్తా, బట్ సన్ స్క్రీన్ అసలు స్కిప్ చేయను. I feel like makeup పైన ఇన్వెస్ట్ చేయడం కంటే స్కిన్ కేర్ మీద ఇన్వెస్ట్ చేయడం చాలా బెటర్ అనిపిస్తుంది నాకు. అండ్ సమ్వేర్ సన్ స్క్రీన్ అనేది లైక్ ఎండకి వెళ్ళకపోయినా కూడా పెట్టుకోవాలి. అండ్ నేను ఎందుకు పెట్టుకుంటా అంటే నాకు అలవాటు అయిపోయింది అనమాట, అందుకని పెట్టుకుంటా. ఇక్కడ నేను అదే సన్ స్క్రీన్ పెట్టుకుంటున్నాను అనమాట.
ఈ సెకలే వద్దనేది.
హలో, ఎవరమ్మా నువ్వు? సడన్ గా ఎంటర్ అయిపోయిన ఆడేలా నువ్వు చెప్తావేంటి?
Moisturizer and sunscreen పెట్టుకున్న తర్వాత నేను కన్సీలర్ పెట్టుకుంటాను. లైక్ నాకు చాలా లైట్ అనిపిస్తుంది కన్సీలర్ పెట్టుకుంటే, and that is my go to makeup అంతే. ఇంకా ఆఫీస్కైనా, ఎక్కడైనా బయటకు వెళ్ళినా, అండ్ ఇంకా హెవీ మేకప్ అనుకున్నా, లేదంటే లైట్ మేకప్ అనుకున్నా, ఇదే ప్రిఫర్ చేస్తాను నేను. ఇంకా మళ్ళీ వచ్చేసేసింది మా అక్క.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను.
అక్క, కొంచెం పక్క జరుగుతావే, ప్రపంచం కనిపిస్తలే.
Then following with kajal. Like traditional వాటికి కాజల్ చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది. నేను ఇక్కడ రెనే కాజల్ యూజ్ చేస్తున్నా. అది పెన్సిల్ ఇంత ఇరిగిపోయింది, బట్ స్టిల్ దాంట్లో పెట్టుకొని పెట్టుకుంటాను అనమాట.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
నాకు కాజల్ పెట్టుకోవడం ఎంత ఇష్టమో పెట్టడం అంత కష్టం అనిపిస్తుంది. అండ్ I feel పైన లేయర్ కాజల్ పెట్టుకోవడం వల్ల ఎక్కువ వైడ్గా కనిపిస్తాయి అన్నమాట.
Two thousand years later.
అట్లా పెట్టుకుంటూ And then following with lip balm. ఇది డాట్ అండ్ కీ నుంచి. ఇది ఎస్పీఎఫ్ ఫిఫ్టీ లిప్ బామ్ అనమాట. మనం లిప్స్టిక్ డైరెక్ట్గా పెట్టేసేసుకుంటే లైక్ ఫుల్ మ్యాటీ ఫినిష్ వస్తుంది. నాకు అట్లా మంచిగా అనిపించదు. లిప్స్టిక్కి ఇంకా మనకి లిప్స్కి మధ్యలో మీడియం లాగా మంచి లిప్ బామ్ ఉంటే మంచిగా కనిపిస్తుంది, I feel personally. And నాకు like my go to lipstick Wine Touch అనమాట. లైక్ నేను ఫుల్ ఏ కలర్ అవుట్ఫిట్ అయినా, ఎక్కడ అకేషన్ అయినా, మార్నింగ్, నైట్, ఎనీథింగ్ నేను వైన్ టచే పెట్టుకుంటాను. దానికోసమే వెతుకుతుండే అండ్ అదే పెట్టుకుంటాను అనమాట.
And then finally బొట్టు, which is like చాలా ఇంపార్టెంట్ మెయిన్గా ట్రెడిషనల్ అవుట్ఫిట్స్కి. నాకు ఇట్లా ఫుల్ఫిల్మెంట్ ఇచ్చేసేస్తుంది. అపార్ట్ ఫ్రమ్ కుంకుమ, కుంకుమ లైక్ ఎవర్ గ్రీన్ అనుకోండి అది. బొట్టు అండ్ బొట్టు తర్వాత మ్యాచింగ్ బ్యాంగిల్స్. బ్యాంగిల్స్ వేసుకోవడానికి జర కష్టపడుతున్నాను నేను ఇక్కడ. Then for hair ఈ సీరమ్ యూజ్ చేస్తాను నేను. ఆ సీరమ్ ఏంటి అంటే లైక్ ఫుల్ ఫ్రీజీ హెయిర్ లాగా ఉన్నప్పుడు లైక్ ఇట్లా సెటిల్ చేసేస్తుంది హెయిర్ని లేవ్వకుండా అండ్ ఇట్లా స్మూత్ ఫినిష్ ఇవ్వడానికి. అది కొంచెం నేను ఎప్పుడైనా ఆయిల్ పెట్టుకోకుండా హెయిర్ వాష్ చేసుకుంటే I will use this like maybe ఒక two to three drops aside చాలా సరిపోతాయి. అండ్ కమింగ్ టు జ్యువెలరీ, ఇక్కడ నేను నా గోల్డ్ జ్యువెలరీ తీసేస్తున్నా. తీసేసి some artificial jewellery might be పెట్టుకుందాం అని చెప్పి అనుకుంటున్నా. Not sure అది ఉంటుందా ఉండదా. ఇన్ కేస్ అవి సెట్ అవ్వకపోతే ఇవే ఉంచేసేసుకుంటా అని థాట్తో పెట్టుకుంటున్నాను అనమాట. బట్ స్టిల్ మా అక్క చెప్తుంది లైక్ నా అవుట్ఫిట్ ఫుల్ గ్రాండ్ ఉంది బట్ నీది కొంచెం సింపుల్ ఉంది కదా, so go with some choker కదా అని చెప్పి చెప్తుంది. ఓకే చూస్తా నేను, బట్ నాకు గ్రాండ్ అనిపిస్తుంది అని అనిపిస్తుంది అని చెప్పి అదే అంటున్నా. బట్ స్టిల్ ఓకే ట్రై చేద్దామని చెప్పి. జ్యువెలరీ పెట్టుకోవాలి అనే ఆప్షన్ ఒకటైతే, ఏది పెట్టుకోవాలి అనేది ఇంకొక పెద్ద Like question mark. ఏ అవుట్ఫిట్స్ మీదకి ఎట్లుంటుంది, ఫుల్ హెవీ అయిపోతుందా ఆర్ లైక్ ఫుల్ సింపుల్ అయిపోతుందా, ఎట్లా ఏంటి అని చెప్పి. అండ్ ఇప్పుడు నాకు రీసెంట్ డేస్లో లైక్ కొన్న జ్యువెలరీ పెట్టుకోవాలని అస్సలు అంటే అస్సలు ఇంట్రెస్ట్ వస్తలేదు. బట్ స్టిల్ చాలా అంటే చాలా పైసలు పెట్టి కొన్నా, at least two to three times అయినా పెట్టుకోవాలి అని చెప్పి ఇట్లా మనసుకు చెప్పుకుంటూ చెప్పుకుంటూ పెట్టుకుంటున్నాను అనమాట. యాజ్ it is నాకు అక్కడ పెట్టడానికి ఎవరు లేకుండే, నాకు నేనే పెట్టుకుంటున్నా. అండ్ నాకు తెలీదు who feels like, నాకు పర్సనల్ అనిపిస్తుంది ఏంటి అంటే నెక్ దగ్గర హెవీ ఉన్నప్పుడు you know ear rings చాలా చిన్నవి పెట్టుకోవాలి. అండ్ ఇయర్ రింగ్స్ చాలా హెవీ ఉన్నప్పుడు neck like empty or like చాలా సింపుల్గా పెట్టాలి. నేను ఈ ఈ యొక్క రూల్ అనేది ఫాలో అవుతా అన్ని అవుట్ఫిట్స్కి. అండ్ if outfit heavy ఉంది అని అంటే like maybe go with light very few light jewellery అని చెప్తాను నేను. ఇక్కడ నేను ఇయర్ రింగ్స్ చూసుకుంటున్నా లైక్ ఏది అనిపిస్తుంది అని. రెండు నాకు హెవీ హెవీ అనిపిస్తున్నాయి, వద్దు నాకు ఇంత పెద్దవి అని చెప్పి. ఎనీహౌ నేను హెయిర్ లీవ్ చేసుకుంటా మేబీ, కాబట్టి ఇంకెట్లయినా ఇయర్ రింగ్స్ కనిపించవు అని చెప్పి నేను ఇక్కడ మా అక్కకి చెప్తున్నా, తీసుకో ఇయర్ రింగ్స్ నువ్వు పెట్టుకో కదా, నువ్వు నెక్ ఏం వేసుకోవట్లేదు అని చెప్పి. అండ్ ఈ ఇయర్ రింగ్స్ నేను చాలా అంటే చాలా ఇష్టంగా తీసుకున్నా. ఒకప్పుడు నేను ఫుల్ పెట్టుకునేదాన్ని బుట్టలు, బట్ నా చాలా తగ్గిపోయింది. నైంటీ నైన్ పర్సెంట్ నేను గోల్డ్ జ్యువెలరీనే ఉంచేసుకుంటున్నా, ఎనీ అవుట్ఫిట్స్ కానివ్వండి. ఇక్కడ నాకు ఒక చిన్న క్యూట్ కమ్మలు దొరికినాయి,
ఎంజాయ్ పండగ.
అవే పెట్టుకుందామని చెప్పి అనుకుంటుండే అనమాట. ఇంకా ఇంకా అవే పెట్టుకుంటా అని చెప్పి ఫిక్స్ అయిపోయినా.
అండ్ ఇంకా అంతా రెడీ అయిపోయి పూజకి వెళ్ళడం ఒక్కటే లేటు. ఫస్ట్ టైం అనుకుంటా మేము అయ్యగారి కంటే ముందు రెడీ అయిపోయి లైక్ ఫోన్ చేసి వస్తున్నారా వస్తున్నారా మీరు వచ్చినాక చెప్పండి అని చెప్పి రెడీ అయిపోయినాం. ఎందుకంటే ఆబ్వియస్గా మేము లేవలేవు, మమ్మీ చేసేసుకుంది పని. అండ్ ఇక్కడ నేను పసుపు పెట్టేసేసుకుంటున్నా కాళ్ళకి. ఏంటో తెలీదు, రీసెంట్గా బాగా పెట్టుకుంటున్నా నేను పూలు కానీ లేదంటే కాళ్ళకి పసుపు కానీ ఇవన్నీ. అండ్ ఈ ఇయర్ మేము రెగ్యులర్గా ఎప్పుడు ఎక్కడ కూర్చుంటాం పూజలో అక్కడ కూర్చోట్లే, వేరే దగ్గర కూర్చుంటున్నాం అనమాట. ఎందుకంటే నాన్న విగ్రహం ఇప్పించుండే శివాలయంలో. సో ఇంకా ఆ రోజు వినాయక చవితి రోజు నాకు అక్కకి కుదరలేదు కాబట్టి ఇంకా వీకెండ్ కూర్చుంటాం అని చెప్పండి నాన్న అని చెప్తే, వీకెండ్ కూర్చుంటాం ఇంకా ఈరోజు వేరే వాళ్ళని కూర్చోమని చెప్పండి అని చెప్పి చెప్పినుండే. సో ఇంకా సండే రోజు మేము కూర్చుంటున్నాం, I mean ఈరోజు మేము కూర్చున్నాం అనమాట. అండ్ I feel దేవుడిని నమ్మడం, దేవుడిని పూజలు చేయడం, ఇవన్నీ చేయడం వల్ల ఫుల్ మ్యాజిక్ జరిగిపోతుంది అని నేను నమ్మను. As I told you like నేను దేవుడు అనేది మనిషి రూపంలో ఆర్ లైక్ ఒక గాలి లేదంటే ఒక థాట్ ఈ రూపంలోనే వస్తారు అనేది నేను బాగా నమ్ముతా. ప్రతి ఇయర్ మేము ఫస్ట్ నుంచి ఎప్పుడైతే పూజలో కూర్చుంటున్నామో అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మేము అప్గ్రేడ్ అవుతూనే వస్తున్నాం. దాని అర్థం నెగిటివ్ జరగలేదా అని కాదు, నెగిటివ్ కూడా జరిగింది. కానీ I feel personally negative జరిగింది, పాజిటివ్ జరిగింది అంటే I see only positive, నెగిటివ్ని ఎందుకు చూడాలి అని చెప్పి. అండ్ నెగిటివ్ జరగడం కూడా మన పాజిటివ్కేనేమో అనిపిస్తుంది. అండ్ ఫుల్ నెగిటివ్ జరగకుండా చిన్న దాంతో పోనిచ్చేసిండు దేవుడు అని నమ్ముతాం అనమాట. అందుకనే ఇంకా why not అని చెప్పి ఈ ఇయర్ విగ్రహం ఇప్పించినాము ఇక్కడ శివాలయం దగ్గర. అండ్ ఇక్కడనే మేము పూజలో కూడా కూర్చున్నాం అనమాట. అందరికీ ప్రసాదాలు పెట్టడం అవ్వగానే ఇంకా నేను, అమ్మ, నాన్న ఏం తినలేడు, అక్క ఇంకా ముగ్గురం పెట్టేసేసుకొని తింటున్నాం అనమాట. మార్నింగ్ నుంచి వెళ్ళి ఏం తినలేదు, లిటరలీ టీ వాటర్ కూడా తాగలేదు పూజ అయ్యే వరకు. మమ్మీ తినొద్దని చెప్పనుండే. సో ఇంకా నాకు ఫుల్ ఆకలేసేస్తుంది, కెమెరా ఉంది, ముందు ఎవరున్నారు వెనక ఎవరున్నారు ఏం చూడట్లేదు, ఫుల్ చిరాకు చిరాకుగా ఆ ఫేస్ పెట్టేసేసుకొని తినేసేస్తున్నాను అనమాట. ఇంకా వస్తూనే ఉన్నారు వస్తూనే ఉన్నారు, వచ్చే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఇట్లా పెడుతున్నాం అనమాట. ఈయన మాకు తెలిసిన అంకుల్.
ఏదో తేడాగా ఉందేంటి?
విలేజెస్లో నాకు చాలా అంటే చాలా నచ్చే విషయం ఏంటి అంటే పీపుల్. మనం సిటీలో ఎక్కడ మనం ఇట్లా చూడము, పూజకు వచ్చినామా, అటెండ్ అయినామా, ప్రసాదం తీసుకొని వెళ్ళిపోయినామా అట్లా ఉంటుంది. బట్ ఇక్కడ ఎట్లా అంటే రోడ్డు మీద వెళ్ళే ప్రతి ఆటో, లారీ, ఇంకా ట్రాక్టర్, what not అన్నీ ఆపి పూజ అయింది ప్రసాదం తీసుకోండి అని చెప్పి ప్రసాదం తీసుకొని వాళ్ళకి ఇవ్వడం, it feels like అందరూ మన వాళ్ళే అనే ఒక బాండ్ క్రియేట్ అవుతుంది అనిపిస్తుంది. It feels like complete అనిపిస్తుంది నాకు. అండ్ అంతే, ఇంకా అందరికీ ప్రసాదం అయిన తర్వాత కొంచెం ప్రసాదం మిగిలినుండే, ఇంకా ఆ ప్రసాదం నేను చూస్తున్నా ఇంకెంత మిగిలింది ఏంటి అని చెప్పి అదే మొక్కుకుండే అనమాట.
ఈ ఇయర్ కూడా నేను.
నాకేం కష్టాలు రావద్దు, ఫుల్ హ్యాపీగా ఉండాలి, కాకుండా it's okay నేను యాక్సెప్ట్ చేస్తా, లైఫ్ అంటే హ్యాపీ ఉంటుంది, సాడ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, it's okay. నాకు కష్టాలు వచ్చినా నాకు దాన్ని ఫేస్ చేసేంత స్ట్రెంగ్త్ ఇవ్వు అని చెప్పి. బేసిక్గా నేను టెంపుల్స్కి వెళ్ళినా కూడా అదే మొక్కుతా, నేను రైట్ చేసినా రాంగ్ చేసినా నాతో నువ్వు ఉన్నావు అని చెప్పి నేను నమ్ముతా, రైట్ వేలో నన్ను నడిపించే బాధ్యత నీదే అని చెప్పి అంతే మొక్కుతా, అంతే వచ్చేసేస్తా. అదొక పాజిటివ్ వైబ్ ఇచ్చేసేస్తుంది. అండ్ ఇయర్ కూడా అంతే మొక్కుండే, అన్నీ అనుకున్నట్టయితే నెక్స్ట్ వినాయక చవితికి అన్నదానం చేస్తాము అని చెప్పి నేను అనుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసిన తర్వాత నేను ఇంకా గెట్ అన్రెడీ విత్ మీ అంటారా, yes get unready with me చేస్తున్నా. ఇంకా రెడీ అయిన మొత్తం తీసేస్తూ గణేషుని మైథాలజీ వింటుండే అనమాట. మనం అందరం వింటున్న మైథాలజీ ఏంటి అంటే శివుడు గణేషుని తలకాయ తీసేస్తాడు కోపంతో అని చెప్పి. అది కాకుండా వేరే మైథాలజీ ఉంది అంట, రాక్షసుడు ఉంటాడు వినాయకుడి రూపంలోనే, నా రూపంలో ఉన్న వాళ్ళే నన్ను చంపేయాలి అని అంటే ఆ పర్పస్లో శివుడు అట్లా చేస్తాడు అని చెప్పి. I don't know ఇది ఎంతవరకు నిజమో కర రాంగో I don't know, but నేను విన్నా అనమాట. అండ్ ఇక్కడ అన్నీ తీసేయడం అయిపోయింది. Now the main task hair అనమాట. మార్నింగ్ ఇంకా రెడీ అయ్యేటప్పుడు నచ్చిన నచ్చినన్ని పిన్నులు పెట్టేసేసిన నేను పోకుండా. అండ్ ఇప్పుడు అది తీయడానికి అదొక యుద్ధం చేయాలి నేను.
Two thousand years later.
ఇంకా అన్నీ అట్లా తీసేసేసి హెయిర్ ఇంకా లూజ్ హెయిర్ పెట్టేసేసుకొని పైన కొప్పు పెట్టేసేసుకొని ఫేస్ వాష్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకుంటే ఎంత సుకూన్ ఉంటుంది కదా, హాయిగా అనిపిస్తుంది. And that's all for this video. Thanks for watching my video. Bye.